లక్షల కోట్ల నిధులు భూగర్భంలో దాగున్నాయి. కానీ వాటిని తీయడానికి వెళ్ళిన వారు తిరిగి రాలేదు. ఈ ప్రదేశాలకు సంబంధించిన కథలు ఎప్పటి నుంచో నమ్మశక్యం కాని వాస్తవాలను చెప్పుకుంటూ వస్తున్నాయి. రాజులు, యోధులు, దొంగలు ఎవరైనా ఈ నిధులను పొందడానికి ప్రయత్నించినప్పుడు కనుమరుగైపోయారని పురాణాలు చెబుతున్నాయి. అసలు అక్కడ జరిగిందేమిటి? ఈ నిధులు సాధారణ సొమ్మా లేక దైవిక శక్తులతో కూడిన శాపగ్రస్తమైన ధనమా? చరిత్రలో కొందరు వీటిని వెతికేందుకు సమూహాలుగా వెళ్లారు. కానీ వారిలో ఎవరు తిరిగి రాలేదు. ప్రాచీన గ్రంథాలు, మంత్రశాస్త్రం, శాస్త్రీయ పరిశోధనలు ఇవన్నీ కూడా ఇప్పటికీ సరైన సమాధానం చెప్పలేకపోతున్నాయి. అక్కడ ఉన్న రహస్యాన్ని ఛేదించగలరా లేక మానవుడు ఛేదించలేని మిస్టరీగానే మిగిలిపోతుందా? ఈ అద్భుతమైన భయానకమైన రహస్యాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మనం చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మంచిగా ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. సో మంచి మంచి వీడియోస్ చేస్తున్నాం మీకోసం. ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel, మాకు మోటివేట్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకోసం మరిన్ని మిస్టీరియస్, మరిన్ని మంచి మంచి వీడియోలు తీసుకొస్తూనే ఉంటుంది మీ SaradagaKasepu. సో ఇక వివరాల్లోకి వెళ్తే బంగారం, వెండి, వజ్రాల ఆభరణాలు నిధులు దొరికితే అసలు ఎలా ఉంటుంది? చాలామంది ఇలాంటి కలలను కనే ఉంటారు. పురాతన కాలంలో రాజులు, చక్రవర్తుల వద్ద భారీగా సంపద ఉండేదని మనకు తెలుసు. వారి తదనంతరం చాలా సంపద అదృశ్యమైందని చాలామంది నమ్ముతారు. నేటికి కొందరు ప్రజలు ఆయా ప్రాంతాల్లో నిధుల కోసం వెతుకుతూ ఉంటారు. ఇలా నిధి కోసం వెతుకుతూ కొందరు ప్రాణాలను కూడా కోల్పోయారు. అయితే నేటికి మిస్టరీగా మిగిలిపోయిన నిధుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది అంబర్ రూమ్. అంబర్ రూమ్ అనేది 1707లో పర్షియాలోని అంబర్తో తయారు చేసిన ఒక చాంబర్. దీన్ని శాంతికి చిహ్నంగా రష్యాకు చెందిన పీటర్ the గ్రేట్కు బహుమతిగా ఇచ్చారు. సెయింట్ పీటర్స్బర్గ్ సమీపంలో ఉన్న ఇది రెండవ ప్రపంచ యుద్ధం వరకు అద్భుతమైన దృశ్యంగా ప్రసిద్ధి చెందింది. 1941లో నాజీలు దాన్ని తీసుకుని ముక్కలుగా చేసి 1943 నాటికి ఒక మ్యూజియంలో ఉంచారు. అప్పటి నుంచి అది కనిపించకుండా పోయింది. అది అసలు ఎక్కడికి వెళ్ళిందో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ఇక రెండోది చెంగీజ్ ఖాన్ నిధి. మంగోల్ సామ్రాజ్య స్థాపకుడు చెంగీజ్ ఖాన్ 13వ శతాబ్దంలో ప్రపంచంలో ఎక్కువ భాగాన్ని పాలించిన శక్తివంతమైన యోధుడు. ప్రత్యర్థులపై విజయాలు సాధిస్తూ భారీ మొత్తంలో సంపదను సేకరించాడు. 1227వ సంవత్సరంలో ఆయన మరణించారు. అప్పుడు చెంగీజ్ ఖాన్ శరీరం నిధిని ఒక రహస్య ప్రదేశంలో ఖననం చేసినట్లు చెప్తారు. దానికోసం వెతికిన ఎవరూ తిరిగి రాలేదని కథలు ప్రచారంలో ఉన్నాయి. ఆ ప్రదేశం అసలు ఎక్కడ ఉందో ఇంకా తెలియలేదు. మూడోది ఫారెస్ట్ ఫెన్ నిధి. ఫారెస్ట్ ఫెన్ యుఎస్ వైమానిక దళంలో పైలట్, బిలియన్లు విలువైన అరుదైన కళాఖండాలు డీలర్. 1980లో తనకు క్యాన్సర్ ఉందని తెలుసుకున్న తర్వాత అతను యునైటెడ్ స్టేట్స్లో ఎక్కడో విలువైన వస్తువులతో నిండిన నిధి పెట్టెను దాచిపెట్టాడు. ప్రజలు దాన్ని కనుగొనడానికి ఒక కవితలో క్లూస్ కూడా ఇచ్చాడు. చాలా మంది నిధి వేటగాళ్ళు ప్రయత్నించారు, కానీ కొందరు ఆ అన్వేషణలో మరణించారు. 2020లో నిధిని కనుగొన్నారు, కానీ దాని రహస్యం ఇప్పటికీ ప్రజలను ఆకర్షిస్తుంది. ఇక నాలుగోది ఎల్ డొరాడో నిధి. ఎల్ డొరాడో ఒక పురాణ బంగారు నగరం. ఈ నిధి కొలంబియాలోని గ్వాటవిటా సరస్సుతో ముడిపడి ఉంది. చాలా కాలం క్రితం చిచ్చా తెగ సూర్యదేవునికి నైవేద్యంగా సరస్సులోకి బంగారాన్ని విసిరారు. సంవత్సరాలుగా భారీ మొత్తంలో బంగారం అడుగున పేరుకుపోయిందని చెప్తారు. స్పానిష్ పైరేట్ ఫ్రాన్సిస్కో పిజారో దానిని తీసుకురావడానికి ప్రయత్నించాడు, కానీ అతను విఫలమయ్యారు. దానికోసం వెతుకుతూ చాలామంది మరణించారు. ఆ నిధి ఇప్పటికీ అలానే ఉందని చెప్తారు. ఇక ఐదవది జీన్ లాఫిట్టే నిధి. జీన్ లాఫిట్టే అతని సోదరుడు పియరీ 1800వ సంవత్సరంలో ప్రారంభంలో మెక్సికో గల్ఫ్లో వ్యాపార నౌకలను దోచుకున్న ఫ్రెంచ్ సముద్రపు దొంగలు. లాఫిట్టే 1823-1830 మధ్య కాలంలో మరణించారు. అతను న్యూ ఓర్లీన్స్ తీరాని సమీపంలో ఈ నిధి దాచాడని చెప్తారు. కానీ ఇంకా దాన్ని ఎవరూ కనిపెట్టలేదు. ఇక ఆఖరిది ఓక్ ఐలాండ్ మనీ ఫీట్. కెనడాలోని నోవా స్కోటియా సమీపంలో ఒక ద్వీపం మనీ పీట్కు ప్రసిద్ధి చెందింది. ఇది 1795లో కొంతమంది పిల్లలు ద్వీపంలో వింతైన లైట్లు చూసి తవ్వడం ప్రారంభించారు. 2 మిలియన్ పౌండ్లు 40 అడుగుల భూగర్భంలో పాతిపెట్టి ఉన్నట్లు తెలిపే ఒక రాయిని కనుగొన్నారు. అప్పటి నుంచి అమెరికా అధ్యక్షుడు కాకముందు ఫ్రాంక్లిన్ డెలానో రూజ్వెల్ట్ సహా చాలా మంది దాన్ని కనుగొనడానికి ప్రయత్నించారు. అన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ఈ నిధి మిస్టరీగానే ఉండిపోయింది. చూశారు కదా ఫ్రెండ్స్, లక్షల కోట్ల నిధులు, అపారమైన సంపద. కానీ వాటిని పొందాలని ప్రయత్నించిన వారు మాత్రం ఇప్పటికీ తిరిగి రాలేదు. ఈ రహస్య ప్రదేశాలు తమలో ఎన్నో ప్రశ్నలు దాచుకున్నాయి. పురాణాల కథలు, చరిత్రలో నమోదైన ఘటనలు, శాస్త్రీయ పరిశోధనలు, ఇవి అన్నీ కలిసి చూసినప్పుడు ఈ నిధుల వెనుక ఉన్న నిజమేమిటో ఇప్పటికీ ఎవరు స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. అది శాపగ్రస్తమైన నిధియా, అపరాజితమైన రహస్యమా, లేక మనం ఇంకా అర్థం చేసుకోలేని శక్తుల కలయికనా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిస్తే అది మానవ చరిత్రలోనే గొప్ప మిస్టరీగా ఛేదనగా నిలుస్తుంది. ఒక్క విషయం మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు, ఇలాంటి మర్మాలు కాలంతో మారిపోవు. నిజం ఎప్పటికైనా వెలుగులోకి వస్తుంది. ఇప్పటి వరకు తెలిసిన ఈ అద్భుతమైన విషయాలు మీ అభిప్రాయాలతో మాకు తెలియచేయండి. కొత్త మిస్టరీతో మళ్ళీ కలుద్దాం. ఇక ఈరోజు సెలవు, బై బై. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you.